ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాచలాకయా చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు ఒక శ్లోకం తెలుసుకుందాం. అంతకితం ధనం వల్ల, తర్వాత పరివారం వల్ల, సుంద అందమైన అమ్మాయిల వల్ల, పదవుల వల్ల, రకరకాల పదవులు పొందాలని కోరిక కూడా నాకొద్దు. జన్మ జన్మలకు నీ సేవ చేసే భక్తుడిగా జన్మించాలని వేడుకోవాలని చెప్తున్నారు భగవంతుడు. ఈరోజు శ్లోకం తెలుసుకుందాం. అయినందన తనుజా కింకరం పతితం మాం విషమే భవాంబుదౌ కృపయా తవ పాద పంకజాస్థిత ధూళి సదృశం విచింతయ. ఓ నందనందన శ్రీకృష్ణ, నేను నీ నిత్య సేవకుడినైనను ఏదో ఒక కారణం చేత ఈ జన్మముచ్చు సాగరమున పడితిని కనుక నీ భవసాగరం నుండి నన్ను ఉద్ధరించి నీ పాద పద్మాల చెంతకు ఒక రేణువుగా నిలుపుకొనుము. ఓ కృష్ణ, అందరూ కూడా కృష్ణుని యొక్క సేవకులే, అందరూ కూడా భగవంతుడి యొక్క అంశులే. ఏదో చిన్న కోరికల వల్ల, ఏదో దోషం వల్ల ఈ లోకంలో వచ్చి పడ్డాం మనం. అందువల్ల ఈ దుఃఖకరమైన లోకం నుంచి నన్ను రక్షించి నీ నిజధామంలో నన్ను ఒక రేణువుగా, ఒక దాసదాసుడిగా ఉంచుకో స్వామి అని మనం భక్తి ఈ జపం చేస్తూ మనం భగవంతుణ్ణి కీర్తన చేస్తూ ఉండాలి. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.